కర్ణుడు చనిపోవడం చూసి తన తల్లి అయిన కుంతీదేవి ఏడుస్తుండగా పాండవులు కర్ణుడి కోసం ఏడుస్తావేంటి, ఏదో నీ కొడుకైనట్టు అని అడుగుతారు. అప్పుడు కుంతీదేవి అవును నా కొడుకే అని జరిగిందంతా చెప్పింది. అర్జునుడు కూడా తన చేతులతో తన అన్నని చంపా అని ఏడుస్తూ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్లి నీ వల్లే నా అన్నని సంహరించాను అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సంహరించాను అని నువ్వెలా అంటావు, కేవలం నీ ఒక్కడి వల్లే కర్ణుడు చనిపోలేదు, నీకంటే ముందు ఆరుగురు కర్ణుడిని సంహరించారు అని అంటాడు శ్రీకృష్ణుడు. అది ఎలా అని అర్జునుడు అడగగా శ్రీకృష్ణుడు అవును, కర్ణుడి కవచకుండలాలని ఇంద్రుడు దానం అడిగి తీసుకువెళ్లాడు. బ్రహ్మాస్త్రం పనిచేయకుండా పరశురాముడు శపించాడు. నాగాస్త్రం రెండోసారి వాడకుండా నీ తల్లి కర్ణుణ్ణి దానం అడిగింది. శల్యుడు రథం మధ్యలోనే వదిలి వెళ్లిపోయాడు. నాగాస్త్రం మొదటిసారి వాడినప్పుడు అది తగలకుండా రథాన్ని నేను కిందకి నొక్కిపెట్టాను. ఇంతమంది నిన్ను రక్షించారు కాబట్టే నువ్వు కర్ణుణ్ణి అంతం చేయగలిగావు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు. ఇన్ని శాపాలు లేకుండా ఇన్ని దానాలు చేయకుండా ఉండి ఉంటే కర్ణుణ్ణి అంతం చేయగలిగే వారని అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.